అకాల వర్షాల వల్ల ప్రాణ నష్టం జరిగింది, ఆస్తి నష్టం జరిగింది, పంట నష్టం కూడా జరిగింది. అకాల వర్షాల వల్ల తడిచిపోయిన ధాన్యం, రాలిపోయిన మామిడి, కూలిపోయిన అరటి, చెడిపోయిన పసుపు ఇలాంటివే కనిపిస్తున్నాయి. మరి ప్రభుత్వం ఏం సమాధానం చెప్తుంది? దాదాపు ఐదు లక్షల ఎకరాలలో పంట నష్టం జరిగింది అని వార్తలు వినిపిస్తున్నాయి. కానీ ఇంతవరకు ప్రభుత్వం తరపు నుంచి కనీసం ఎవరినైనా పంపి సర్వే చేస్తున్నట్టు కూడా సంకేతాలు అందటం లేదు. మరి ముఖ్యంగా వరి రైతులు పండించిన ధాన్యాన్ని కుప్పలు కుప్పలుగా పోసి అమ్ముకోలేక ఇప్పుడు ధాన్యం తడిసిపోయి దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. వీరికి ప్రభుత్వం ఏం సమాధానం చెప్తుంది? ఒక్క అన్న చెప్పినట్టు ఉభయ తూర్పుగోదావరి జిల్లాలు తీసుకున్నా కూడా దాదాపు ముప్పై లక్షల ఎకరాల ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల దిగుబడి వచ్చింది.
మెట్రిక్ టన్
దాంట్లో ప్రభుత్వం తీసుకున్నది కేవలం పదమూడు లక్షల మెట్రిక్ టన్నులు, అంటే పదిహేడు లక్షల మెట్రిక్ టన్నులు ఇంకా రైతుల దగ్గరే ఉంది.
ప పదమూడు లక్షలు ఎనభై వేలు.
పొద్దున అన్న వివరిస్తుంటే చాలామంది రైతులు మా పంటను కొనుక్కోండి అని ఆఫీసర్లని బ్రతిమిలాడుతున్నా కూడా మా లిమిట్ ఇంతే, లిమిట్ ఎక్సీడ్ అయ్యి మేము కొనలేము అని రైతులకు సమాధానం వస్తుంది. రైతులు పండించిన దాంట్లో కనీసం థర్టీ పర్సెంట్ కూడా, కొన్ని చోట్లయితే మరీ అధ్వానంగా ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్ కంటే కూడా ఎక్కువ కొనుగోలు ప్రభుత్వం చేయట్లేదు రైతు భరోసా కేంద్రాల ద్వారా అని చాలామంది రైతులు వాపోతున్నారని చెప్పడం జరిగింది. మరి రైతు పండించిన పంటను కొనాల్సిన బాధ్యత ప్రభుత్వానికి లేదా? మినిస్టర్ గారు కూడా పండించిన ఆఖరి గింజ వరకు కొంటాం మేము అన్న మాట అన్నారు అంటే దానికి కారణం కొనాల్సిన బాధ్యత ప్రభుత్వానిది కాబట్టి.
మరి అలాంటప్పుడు కేవలం రైతు దగ్గర ఈరోజు కొనకపోవడం వల్ల కుప్పలు కుప్పలుగా ఎన్నో చోట్ల పోసుకొని ఎదురు చూడడం వల్ల ఈ అకాల వర్షాలకు పంట తడిసిపోయింది. మరి ఇప్పుడు ఆ రైతు ఆ పంటని ఏం చేసుకోవాలి? అసలు ప్రభుత్వము కొనకపోతే మిల్లర్ల దగ్గరైనా డిస్ట్రెస్ సెల్లింగ్ చేద్దామంటే మిల్లర్లు కనీసం నాలుగు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు మద్దతు ధర కంటే తక్కువ ఇస్తామని కోట్ చేస్తుంటే మరి చూస్తూ చూస్తూ రైతు అంత తక్కువకి ఎలా అమ్ముకోగలడు? ప్రభుత్వం ఏమో మిల్లర్ల మీద ఒత్తిడి పెడుతున్నాం అని ప్రభుత్వం చెప్తుంది, కానీ మిల్లర్లకి ఎక్స్పోర్ట్ డిమాండ్ లేకపోవడం వల్ల వాళ్ళు కొనుక్కోవడానికి ముందుకు రావటం లేదు. మిల్లర్లకు కూడా మార్కెట్ లేకపోతే వాళ్ళైనా కొన్న సరుకుని నష్టానికి అమ్ముకోలేరు కదా. సో ఇది కొనాల్సిన బాధ్యత ప్రభుత్వానికి, రైతుకు ధర వచ్చేలా చూసే బాధ్యత ప్రభుత్వానిది. అవతల చూసుకుంటే పక్కన తెలంగాణ రాష్ట్రంలో ఇదే పరిస్థితి వస్తే ప్రొడక్షన్ ఎక్కువ అయితే సివిల్ సప్లైస్ ద్వారా, తెలంగాణలో ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు సివిల్ సప్లైస్ ద్వారా సప్లైస్ ద్వారా ఆ అధిక ధాన్యాన్నంతా కొని ఫిలిప్పీన్సు, మలేషియాతో ఎంఓయూలు చేసుకొని మరీ ఎక్స్పోర్ట్ చేయగలిగారు. మరి అది మనం ఎందుకు చేసుకోలేకుండా ఉన్నాం? మనం పండించేది కూడా అదే ధాన్యమే. మరి మన రైతులు కూడా అదే ఇబ్బందే ఉన్నప్పుడు మరి మనం కూడా ఆ మార్గంలోనే ఎందుకు చేయకూడదు? కూటమి సర్కారేమో మాటలు కోటలు దాటుతాయి కానీ చేతులు మాత్రం గడప కూడా దాటవు. ఇదే మంత్రులు వీళ్ళే ఆఖరి గింజ వరకు కొంటాం అని చెప్పిన వాళ్ళే, ఎక్స్పోర్ట్లు కూడా చేస్తాం అని చెప్పిన వాళ్ళే ఈరోజు కనీసం ఆ వైపు ఆ దిశగా ఆలోచన కూడా చేయటం లేదు. ఇది న్యాయం కాదు కదా అని అడుగుతున్నాం. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, ఈ ధాన్యం అంతా తడిచిపోయింది అంటే దానికి కారణం ప్రభుత్వం ధాన్యం కొనడంలో ఆలస్యం చేసింది కాబట్టి. కాబట్టి ఇప్పటికైనా తడిసిన ధాన్యాన్నైనా ప్రభుత్వం మద్దతు ధరకే కొనాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అంతేకాదు, ఏ ధరను చూసుకున్నా, ఏ పంటను చూసుకున్నా మద్దతు ధర రావటం లేదు అని అమ్మా ఈ టేబుల్ పెట్టండి రైతులు చెప్తున్నారు.
కూటమి సర్కారు వచ్చిన తర్వాత అమలైన రేట్లు ఇవి. అక్కడ పంట పేర్లు రాస్తున్నాయి. మద్దతు ధర యాక్చువల్గా క్వింటాల్కు ఎంత ఉంది, దానికి దక్కిన ధర ఎంత, వ్యత్యాసం ఎంత, ఇవి అన్నీ న్యూస్ ఏజెన్సీలు అయితేనేమి లేకపోతే మేము చేసిన రీసెర్చ్ అయితేనేమి రైతుల ద్వారా కలెక్ట్ చేసుకున్న డాటాతో క్రియేట్ చేసిన టేబుల్ ఇది. ఇది ఈరోజు వాస్తవం. ఇది మేమేదో సృష్టించి చెప్పటం లేదు. ప్రభుత్వం దీన్ని చూసి కళ్ళు తెరిస్తే రైతుల దగ్గర మీ మీరు పడిపోకుండా ఉంటారు. రైతులకు మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి అంటే రైతులకి జరుగుతున్న ఈ అన్యాయాన్ని కూడా మీరు గమనించి సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. మొన్న అచ్చెన్నాయుడు గారు ఈ ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చారు. అమ్మా ఇది కూడా అక్కడ ఉంటే పెట్టు. ఈ ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చారు. ధర స్థిరీకరణకు ఆరు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేశాము అని. ఇది నిజంగానే అచ్చెన్నాయుడు గారు నిజమని అనుకోమంటున్నారా? ఇంత బ్లేటెంట్గా ఇంత పచ్చబద్దాన్ని మీడియా సాక్షిగా కూటమి సర్కార్ చెప్తుంది అంటే ఇది అమానుషం కాదా? మీరు అధికారం లేకొచ్చి పది నెలలు అవుతుంది. ఈ పది నెలల్లో మీరు ఆరు వేల కోట్ల రూపాయలు రైతుల కోసం ఖర్చు పెట్టారా? ఇది నిజమా? ఇది నమ్మమంటారా? ఇది నిజమే అయితే ఎలా ఖర్చు పెట్టారో, ఐటెం వైజ్గా ఆరు వేల కోట్ల రూపాయలు ఎలా ఖర్చు పెట్టారో ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. శ్వేతపత్రం రిలీజ్ చేయండి. మాకు కూడా తెలుసుకోవాలని చాలా ఇంట్రెస్ట్గా ఉంది. రైతుల కోసం మీరు ఎలా ఖర్చు పెట్టారో కూటమి సర్కార్ని కాంగ్రెస్ పార్టీ ఛాలెంజ్ చేస్తుంది. దీని వైట్ పేపర్ని, శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయండి. ఇక ఈరోజు ప్రెస్ మీటు పెట్టాలనుకున్న అంశము కులగణన. కేంద్ర ప్రభుత్వం ఎట్టకేలకు దేశవ్యాప్తంగా కులగణనకి ఒప్పుకున్నట్టుగా మొన్న బీజేపీ మంత్రి ప్రకటించడం జరిగింది. చాలా సంతోషం. ఇప్పటికైనా మీకు జ్ఞానోదయం అయింది. ఇప్పటికైనా బీజేపీ పార్టీ కులగణనకి అంగీకరించింది. దీన్ని కాంగ్రెస్ పార్టీ స్వాగతిస్తుంది. నిజానికి ఇది సాధ్యం అయ్యింది అంటే దానికి కారణం రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారు ఎప్పటి నుంచో కులగణన జరగాలి అని ఎప్పటి నుంచో డిమాండ్ పెట్టారు. మన దేశంలో ఏ కులానికి సంబంధించి ఎవరు ఏ ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నారో తెలియకపోతే వారికి న్యాయం చేయటం అసాధ్యం. కాబట్టి కులగణన అనేది తప్పనిసరి, కులగణన తప్పకుండా జరగాల్సిన విషయము. అది చేసిన తర్వాత ఆ కులగణన డేటా ప్రకారము రిజర్వేషన్లు కూడా ఆల్టరేషన్ అయితే ఆల్టరేషను, లేకపోతే పరిమితి పెంచాల్సి ఉంటే పెంచాల్సి ఉంటే పెంచాలి అన్న విషయాన్ని కూడా రాహుల్ గాంధీ గారు అనేక సందర్భాలలో డిమాండ్ చేయడం జరిగింది. ఈరోజు బీజేపీ పార్టీ తల వంచి కులగణనకి అంగీకరించింది అంటే దానికి కారణం రాహుల్ గాంధీ గారు చేసిన పోరాటం. ఈ క్రెడిట్ మొత్తము పూర్తిగా కాంగ్రెస్ పార్టీకే చెందుతుంది, ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా. కులగణన అన్నది సెన్సెస్ యాక్ట్ ప్రకారం, ఇండియన్ యాక్ట్ ఆఫ్ సెన్సెస్ ప్రకారము ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి జరగాల్సిన అంశం. మనకు ఇండిపెండెంట్ ఇండియా అయిన తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ వన్లో మొదలుపెట్టారు, తర్వాత నైన్టీన్ సిక్స్టీ వన్లో చేశారు, నైన్టీన్ సెవెంటీ వన్లో చేశారు, నైన్టీన్ ఎయిటీ వన్లో చేశారు, నైన్టీన్ నైంటీ వన్లో చేశారు, టూ థౌజండ్ వన్లో చేశారు, టూ థౌజండ్ లెవెన్లో కూడా చేశారు. టూ థౌజండ్ ట్వంటీ వన్లో మాత్రం చేయలేదు, thanks to B J P government. ఆ రికార్డుని, ఆ ప్రక్రియని భగ్నం చేసిన వాడు మోడీ గారు. టూ థౌజండ్ లెవెన్లో జరగాల్సిన జనగణన సెన్సెస్ ఇంతవరకు జరగనే లేదు. కారణం మోడీకే తెలియాలి. ఇంతవరకు కాలయాపన చేశారు. కానీ ఇప్పుడైనా జనగణనతో పాటి కులగణన కూడా జరగాలి అని మోడీ ఒప్పుకున్నాడు అంటే దానికి కారణమల్లా తప్పనిసరి పరిస్థితులు రావటం వల్లే. నిజానికి బీజేపీ పార్టీ మోడీ గారికి కులగణన చేయటం వాళ్ళ సిద్ధాంతానికి వ్యతిరేకం. బీజేపీ పార్టీ ఒక మతతత్వ పార్టీ, మతం పేరు చెప్పే రాజకీయాలు చేయడం బీజేపీకి సిద్ధాంతం. ఇదే బీజేపీ చేసింది గోద్రా తర్వాత అయినా లేకపోతే మణిపూర్లో అయినా ఏదైనా ఎక్కడ చూసుకున్నా కూడా మత కల్లోహాలకు కారణం బీజేపీ పార్టీ. బీజేపీ సిద్ధాంతమే మతం పేరు మీద జనాలను పోలరైజ్ చేయాలి చేయాలి తప్ప కులగణన చేస్తే, కులాల కాన్సెప్ట్ని ప్రోత్సహిస్తే ఫర్దర్ బ్రేక్ డౌన్ అయిపోయి పోలరైజేషన్ వీలు కాదు. కాబట్టి ఒక్క మతం పేరు మీదనే ప్రజలని పోలరైజ్ చేయాలి, అప్పుడే వాళ్ళ ఓటు బ్యాంకు సెక్యూర్డ్గా ఉంటుంది అన్నది బీజేపీ సిద్ధాంతం. కాబట్టే కులగణనకి ఇంతవరకు ఒప్పుకోలేదు. కానీ ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఇంత పోరాటం చేసిన తర్వాత అటు తెలంగాణలో అయితేనేమి, అటు కర్ణాటకలో అయితేనేమి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి ఆ స్టేట్స్లో ఆ స్టేట్ గవర్నమెంట్స్ రన్ చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా రాహుల్ గాంధీ సందేశం మేరకు అక్కడ కులగణన చేపట్టారు. తెలంగాణలో అయినా కర్ణాటకలోనైనా ఈ కులగణన చేసిన తర్వాతనే దేశమంతా కూడా కులగణన జరగాలి అన్న డిమాండ్ వచ్చింది. ఎందుకంటే తెలంగాణలో కర్ణాటకలో కులగణన చేసినందుకు కాంగ్రెస్ పార్టీకి మద్దతు వచ్చింది కాబట్టి ఆ తర్వాత దేశవ్యాప్తంగా ముఖ్యంగా బీసీల నుండి ఈ కులగణన జరగాలి అన్న డిమాండ్ పెరిగింది కాబట్టి బీజేపీ పార్టీ కులగణన చేయకపోతే రాబోయే ఎన్నికల్లో ఎల స్టేట్ ఎలక్షన్స్లో బీజేపీ పార్టీకి నష్టం జరుగుతుంది అని గ్రహించిన బీజేపీ పార్టీ ఈరోజు కులగణనకి ఒప్పుకుంది. కేవలం ఒత్తిడి వల్ల, కేవలం రాజకీయ అవసరానికి, ఇష్టంగా కాదు. అయినా కూడా ఇది కాంగ్రెస్ పార్టీ చేసిన పోరాటం వల్ల ఈ విజయం లభించింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ దీన్ని పూర్తిగా స్వాగతిస్తుంది. ఇప్పటికీ కూడా బీజేపీ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ప్రతి ప్రతి పది సంవత్సరాలకు చేయాల్సిన జనగణన ఇంతవరకు మీ పుణ్యమాని జరగలేదు. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికైనా మీరు జనగణన, ఈ కులగణన ఎప్పుడు చేస్తారో, దీనికి టైం లైన్ ఏమిటో, ఎప్పటికల్లా పూర్తి చేస్తారో ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, దీని టైం లైన్ బయట పెట్టండి, టైం బౌండ్గా ఎప్పటిలోగా పూర్తి చేస్తారో బీజేపీ దీనికి సమాధానం చెప్పాలి. అంతేకాదు.
రిజర్వేషన్కు సంబంధించి కూడా ఆర్థికంగా వెనుకబడిన అన్ని కులాల వారికి కూడా న్యాయం జరగాలి అంటే ఇప్పుడున్న రిజర్వేషన్ పర్సంటేజ్ మీద చర్చ జరగాలి. ఆ రిజర్వేషన్ పరిమితిని పెంచాలి. దీని మీద కూడా పెద్ద ఎత్తున చర్చ జరిపించాలి అని బీజేపీని డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, పక్క రాష్ట్రంలో తెలంగాణలో కులగణన చేసినప్పుడు వాళ్ళు ఎంతో రీసెర్చ్ చేసి కొన్ని వందల క్వశ్చన్స్ ఫార్మాట్గా తయారు చేసి అద్భుతంగా చేశారు. అదే ఫార్మాట్ని ఫాలో అవ్వాలని కోరుతున్నాము. ఒకవేళ లేదు మీరు కాము అనుకుంటే దాంట్లో లోపాలేమిటో చెప్పండి, మీ ఫార్మాట్ ఏమిటో కూడా ప్రజలకు చెప్పండి, అది ముందే బయట పెట్టండి, దాని మీద డిస్కషన్ పెట్టండి. అన్ అన్ని జరిగిన తర్వాత ఈ కులగణన జరగాలి, అది కూడా తొందరగా జరగాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. Thank you guys, thank you.
madam, మొన్న మీరు Amaravati గురించి మాట్లాడుతూ బీజేపీ వాళ్ళు మీకు కౌంటర్ ఇస్తున్నారు, మీరు కళ్ళుండి చూడలేకపోతున్నారు, ఇన్ని వేల కోట్లు మోడీ ఇస్తే కేంద్రం ఇస్తే చూడలేకపోతున్నారు, నిర్మాణాలు చూడలేకపోతున్నారు. ఆదినారాయణ రెడ్డి కూడా మిమ్మల్ని గాంధారి అంటూ మాట్లాడారు.
వాళ్ళకి వాళ్ళు కౌరవులు అంతే కదా, అంతమంది ఉన్నారు, అంత జనాభా ఉన్నారు, వాళ్ళు కౌరవులు కాక ఏమవుతారు? అమ్మా, ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, మోడీ మనకి ఒకటి కాకపోతే ఒకటైనా న్యాయం చేస్తుంటే సరే నేను గాంధారినని నేను ఒప్పుకుంటా. కానీ ఎటు చూసినా గా నాకు కనిపించడం లేదు కదా, ఎటు చూసినా ఒక్క మేలైనా కనిపిస్తే సరేలే అనుకోవచ్చు. స్పెషల్ స్టేటస్ ఇచ్చారా అంటే స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదు. పోలవరం ప్రాజెక్టు సరిగ్గా కడుతున్నారు అంటే అది కట్టడం లేదు. కడప స్టీల్ ఫ్యాక్టరీ వస్తుందా అంటే అది రావటం లేదు. వైజాగ్ స్టీల్ ప్రైవేటైజ్ కాకుండా చేస్తారా అంటే అది చేయటం లేదు.
ప్రైవేట్ యూనియన్ కూడా లేదు.
ఏది ఒక్కటంటే ఒక్కటి కూడా చేయకపోతే ఇక అమరావతిని మాత్రం వీళ్ళు అభివృద్ధి చేస్తారు అని ఎలా నమ్మాలి? నేను కాదు గాంధారిని, వాళ్ళందరూ కౌరవులు.